నాన్న 34, 36.
నీకు ఏజ్ తో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా పెరుగుతుంది కదా, దాన్ని చూపెట్టి ఎక్కువ కట్నం డిమాండ్ చేయొచ్చు నాన్న.
ఎక్స్పీరియన్స్ తో పాటు ఎక్స్పైర్ డేట్ కూడా దగ్గర పడుతుంది నాన్న.
పెళ్లి కాని ప్రసాదు, ఓ పెళ్లి కాని ప్రసాదు,
పెళ్లి కాని ప్రసాద్ కాస్త పెళ్లి అయిన ప్రసాదం చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను స్వామి.
జోబైర్నాయ నమః, ఋషి సౌనకాయ నమః, కిమ్మాయ నమః.
Passport enquiry. ఇంతకు నీ పెళ్ళి ఎప్పుడమ్మా?
మా అందరినీ ఫారెన్ షిఫ్ట్ చేసి పెళ్లి కొడుకు దొరికినప్పుడు.
ఏమంటున్నారు మన పెద్దోళ్ళు?
కట్నం క్యాష్ రూపంలో తీసుకోమంటున్నారు నాన్న. ఆన్లైన్ లో తీసుకుంటే GST tax cut అవుతుంది అంటున్నారు.
మహానుభావులు.
నాన్న,
లేపండి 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 అమ్మాయి లేపండి.
నాకు అమ్మాయి నచ్చింది.
నీకు నచ్చిందా? 2 కోట్లకు ఒక్క రూపాయి తక్కువైనా నేను యాక్సెప్ట్ చేయను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటావు.
మనకు ఇంకో బక్రా దొరికాడు.
అమ్మాయి బాగుంది కదా సార్?
అవును.
నంబర్ కావాలా?
పెళ్లి చేసుకుంటే నీలాంటి క్వాలిటీస్ ఉన్నోన్నే చూడమని మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను.
దీనికి శాసనాల గ్రంథంలో ఏదో ఒక పరిష్కారం ఉండి ఉంటుంది.
నీ బతుకు.
లక్ష్మి, లక్ష్మి, ఎందుకు కొడుతున్నావు?
అదిగో మన ఫ్యామిలీ లెగసీని కంటిన్యూ చేసే లెజెండ్ వచ్చినట్టు.
అన్న భోజనాలు ఎక్కడన్నా? అన్న భోజనాలు ఎక్కడన్నా? 4 గంటలకా? పదన్న బాబు పడిపోయాం, కింద పడిపోయి.
వచ్చిన దర్శనానికి దేనికి?
అక్క అన్ని కావాలి అక్క.
దర్శనం అయితే నీకు పెళ్ళి అవుతుంది, ఆ తర్వాత భోజనం చేసుకొని.
అక్క ఆశీర్వాదం చెప్పండి అక్క ఒకసారి.
ఖచ్చితంగా అవుతుంది. ఫస్ట్ దేవుడిని చూడాలి, భోజనం కాదు దేవుడిని చూడు ఖచ్చితంగా.
అంటే నైట్లో ఉంటాం కదా అక్క, కరెక్ట్ తినేయాలి. హాయ్, నేను మీ sapthagiri. ప్రతి సంవత్సరం గంగమ్మ జాతరకు రావడం నాకు అలవాటు. ఎందుకంటే నేను నా బాట నేను పెరిగిందంతా ఇక్కడే. పుంగనూరు అంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం అని చెప్పచ్చు. పుంగనూరు వీధులన్నా, పుంగనూరు గాలన్నా, పుంగనూరు మనుషులన్నా నా నా ఒక ఎమోషన్ ఈ పుంగనూరుతో నాకు. సో ఈ గంగమ్మ జాతర రావడం నిజంగా నా అదృష్టం. అప్పుడు నేను చదువుకునే రోజుల్లో చాలా కనెక్షన్ ఉండేది ఈ గంగమ్మ జాతరకు మాకు. అప్పుడు బాగా తిరిగే వాళ్ళం రాత్రులంతా. ఈరోజు రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం వస్తుంటాను, ఈరోజు కొంచెం డిఫరెంట్గా వచ్చాను. Thank you అన్న, thank you so much మీ ఇన్విటేషన్కి. పుంగనూరు ప్రజలందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు. మీ ప్రభు.
ప్రభు సార్.
యా
అలాగే పెళ్లిగాని ప్రసాద్ ముచ్చట్లు మాకు.
పెళ్లిగాని ప్రసాద్ అనే సినిమా నాకు చాలా మంచి మళ్ళీ ఒక బౌన్స్ బ్యాక్ అయిందండి. చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా తీసా ఉన్నారు. త్వరలో OTT కూడా రిలీజ్ చేస్తున్నాం, మీరు అక్కడ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you. ఇలాగే ఒక 15 years నన్ను ఆదరించినందుకు మీ అందరికీ చేతుల నుంచి నమస్కరిస్తున్నాను.
సార్ అలాగే మీ అభిమానులకి పెళ్లి విందు ఎప్పుడు పెడుతున్నారు?
పిల్లల్ని చూడండి అయ్యా, చేద్దాం, గుడ్ న్యూస్ చెప్దాం అమ్మవారి ఆశీస్సులతో.
సార్ నిజంగా చాలా అభిమానులు అయితే మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్, వాళ్ళకి ఏం చెప్తారు అభిమానులుగా?
Thank you. అభిమానులు అనే మాట అన్నగానే అండి, ఈ పుంగనూరులో నాకు ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ 90% ఆఫ్ the ఫ్యామిలీస్తో నాకు మంచి కనెక్షన్ ఉంది. సో వాళ్ళందరినీ నేను చూడడం, వాళ్ళు నన్ను చూడడం, ఒక వాళ్ళ ఇంట్లో మనిషిగా నన్ను భావిస్తారు. సో కాబట్టి అభిమాని అనే పదం వాడను, వాళ్ళ ఇంట్లో మనిషిని. Thank you, love you Punganur.
Sir అలాగే కొంచెం వైరల్ అవుతుంది, ఒక మీరు పాన్ ఇండియా మూవీ కూడా తీస్తున్నారంట, అది ఎంతవరకు నిజం? కొంచెం.
Pan India movie కాదండి, మన ప్రభాస్ అన్న సినిమాలో రాజ్యసభలో ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. అలాగే బిఫోర్ కూడా సలార్ ఇవన్నీ చేస్తున్నాను. కమింగ్ మంచి మూవీస్ చేస్తాను.